హాయ్ అండి, నమస్తే. నేను Uma, welcome to my channel Uma cheppina maata. ఈరోజు రెసిపీ వచ్చేసి పచ్చిరొయ్యలు ములక్కాడ కర్రీ అండి. చాలా టేస్టీగా ఉంటుంది, చేసుకోవడం చాలా సులువు. ఈ విధంగా చేసుకున్నారంటే రుచి ఇంకా బాగుంటుంది. ఒకసారి ట్రై చేయండి. ఎవరైనా నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. పక్కన ఉన్న బెల్ సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. ఇప్పుడు ప్రాసెస్ చూద్దాము. స్టవ్ మీద ప్యాన్ పెట్టుకుని ఆయిల్ వేసుకుని, ఆయిల్ హీట్ అయిన తర్వాత చిన్న దాల్చిన చెక్క, మూడు లవంగి మొగ్గులు, ఒక బిర్యానీ ఆకుని ఇలా తుంచుకుని వేసుకోండి. ఇవి కొద్దిగా వేగితే ఆయిల్లో మంచి ఫ్లేవర్ వచ్చి కర్రీ అనేది టేస్ట్ బాగుంటుంది. ఈ హోల్ గరం మసాలా వేసుకోవడం వల్ల కర్రీ ఇంకా బాగుంటుందండి. ఒకసారి ఇలా తయారు చేసి చూడండి. ఒక పెద్ద సైజు రెండు ఉల్లిపాయల్ని చిన్నగా కట్ చేసుకుని మిక్సీ జార్లో వేసుకుని కొంచెం పేస్ట్లా చేసుకుని ఈ ఆయిల్లో వేసుకుని వేపుకోవాలి. ఇలా వేగుతూ ఉన్నప్పుడే ఇందులో ఒక స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకోవాలి. ఇప్పుడు ఈ రెండు కూడా కలర్ మారే వరకు, పచ్చివాసన పోయే వరకు బాగా వేపుకోవాలి. ఉల్లిపాయలు వేగడానికే కొంచెం టైం పడుతుందండి. తర్వాత మిగతా ప్రాసెస్ అంతా కూడా చాలా ఈజీగా అయిపోతుంది. ఇలా పచ్చిరొయ్యల్లో ములక్కాడ వేసి వండారంటే రుచి చాలా బాగుంటుందండి. టేస్ట్ అయితే ఇంకా చెప్పనవసరం లేదు. ఇలా పచ్చిరొయ్యల్ని, ఇవి హాఫ్ కిలో రొయ్యలండి. బయట నుంచి తెచ్చుకున్న తర్వాత ఇలా మధ్యలో నల్లగా ఉంటుంది, అవి తీసేసి ఉప్పు పసుపు వేసి శుభ్రంగా కడుక్కుని తీసుకోవాలి పచ్చిరొయ్యల్ని. ఈ మసాలా ముద్ద వేగిన తర్వాత ఈ పచ్చి రొయ్యల్ని ఇందులో వేసుకుని ఒక త్రీ మినిట్స్ బాగా వేపుకోవాలి. ఈ రొయ్యలన్నీ నుంచి వాటర్ అంతా కూడా బయటకు వచ్చేసి ఈ రొయ్యలన్నీ కూడా బాగా వేగిపోవాలి. రొయ్యలు వేపకుండా సరిగా మనం వాటర్ అనేది వేయకూడదండి, కర్రీ టేస్ట్ అనేది మారిపోతుంది. కాబట్టి రొయ్యల్ని బాగా వేపేసుకున్న తర్వాతే మిగతా ప్రాసెస్ అంతా కూడా చేసుకోవాలి. ఇలా రొయ్యలన్నీ కూడా బాగా వేగిపోయిన తర్వాత ములక్కాడల్ని చిన్నగా కట్ చేసుకుని వేసుకోండి. ఈ పచ్చిరొయ్యల కూరలో ములక్కాడ వేసుకోవడం వల్ల రుచి చాలా బాగుంటుందండి. ఎవరైనా సరే ఎప్పుడైనా ట్రై చేయకపోతే ఇలా ములక్కాడతో ట్రై చేయండి. పచ్చిరొయ్యల ఇగురిని చాలా రుచిగా ఉంటుంది. ఇవి కూడా కొద్దిసేపు వేపుకున్న తర్వాత స్పూన్నర కారం వేసుకోండి. కారం ఉప్పులు అనేవి మీ రుచికి తగ్గట్టుగా వేసుకోండి. కొద్దిగా పసుపు, కొద్దిగా ఉప్పు వేసుకుని వీటిని కూడా ఒక టూ మినిట్స్ బాగా వేపుకోవాలి. బాగా ఆయిల్ తేలే వరకు వేపుకుంటేనే ఈ కర్రీ మంచి రుచిగా ఉంటుందండి. లేదంటే పచ్చి పచ్చిగా ఉండి అంత రుచిగా ఉండదు. ఇలాగ అన్నీ వేగిపోయిన తర్వాత రెండు పచ్చిమిర్చిని కూడా వేసుకుని ఒకసారి కలిపేసుకుని ఇలాగ బాగా వేపుకున్న తర్వాత ఇప్పుడు ఇందులో వాటర్ వేసుకోండి. ములక్కాడ ఉంది కదా, ములక్కాడ ఉడకడానికి కొంచెం టైం పడుతుంది. కొద్దిగా వాటర్ ఎక్కువ వేసుకోవాలి. పచ్చిరొయ్యలు మనకు ఆల్రెడీ వేగిపోయాయి కాబట్టి పెద్ద ఉడకాల్సిన అవసరం ఉండదు. ములక్కాడ కోసం కొద్దిగా వాటర్ వేసుకుని ఇలా ములక్కాడ ములిగే వరకు వాటర్ వేసుకుని ఉడికించుకుంటే ఆయిల్ తేలే వరకు, కూర దగ్గర పడే వరకు ఉడికించుకోవాలి. ఇలా దగ్గర పడుతుంది అన్నప్పుడు మనం ఇందులో గరం మసాలా వేసుకోవాలి. గరం మసాలా లేకపోతే చికెన్ మసాలా లేదా మటన్ మసాలా ఏదైనా వేసుకోండి. ఇలా మసాలా కూడా వేసుకుని ఒకసారి కలుపుకుని ఒక టూ మినిట్స్ ఉడికించుకున్న తర్వాత లాస్ట్గా కొత్తిమీర చల్లుకుని దించేసుకుంటే మనకి ములక్కాడతో పచ్చిరొయ్యల ఇగురు అనేది రెడీ అయిపోయిందండి. చాలా ఈజీగా తయారు చేసుకోవచ్చు, రుచి మట్టుకి చాలా బాగుంటుంది. ఒకసారి ఈ విధంగా ట్రై చేయండి. ఇదండి వీడియో. మీకు ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. ఇటువంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్లో చాలా రకాల కుకింగ్ రెసిపీస్ ఉన్నాయి, అవన్నీ కూడా చూడండి. వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. పక్కన ఉన్న బెల్ సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. ఒక లైక్ చేయండి.